స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. మా ఛానల్ను వీక్షిస్తున్న మరియు మమ్మల్ని ఆదరిస్తున్న స్నేహితులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక కొత్త విషయం ఏమిటంటే, sritech property consultants సంస్థ ఇప్పుడు భారత ప్రభుత్వంతో నమోదు చేయబడింది. మేము మా కార్యకలాపాల్లో చాలా పారదర్శకంగా ఉన్నాము మరియు మా గౌరవనీయమైన క్లయింట్లు, కస్టమర్లకు అందించే సేవలు ప్రాపర్టీ కన్సల్టెంట్స్గా, ఆస్తి సలహాదారులు మరియు సమాచార ప్రదాతలుగా మాత్రమే పనిచేస్తున్నాం. మేము ప్రసారం చేసే ప్రాపర్టీలను, వీడియోలలోని ఆస్తులను విక్రయించడంలో మేము రియల్ ఎస్టేట్లో ఏ రకమైన విక్రయాలు లేదా మధ్యవర్తిత్వంలో పాల్గొనడం జరగదు. ఇట్టి ప్రక్రియలో sritech property consultant వారి ప్రమేయం ఏమాత్రం ఉండదు. వీక్షకులు దయచేసి గమనించాలి, ఈ ఛానల్ కేవలం సమాచారాన్ని అందించడానికి మాత్రమే ఉద్దేశించబడింది. మాతో అనుబంధం ఏర్పడి ఉన్న మాకు తెలిసిన కొందరు గౌరవనీయమైన కస్టమర్లకు మాత్రమే క్రయ విక్రయ సేవలను మేము అందిస్తామని మా వీక్షకులకు గౌరవంగా తెలియజేస్తున్నాం. దయచేసి ఫోన్ చేసే ముందు వీడియోకి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్ మరియు ఛానల్ డిస్క్లైమర్ తప్పకుండా చదవండి. ఇక కేవలం గ్రామాలు, లొకేషన్లు, స్థానిక మరియు ఇతర వివరాలు కేవలం ఫోను మరియు వాట్సాప్లోనే తెలుసుకోవాలనుకుని ఫోన్ చేసే మా స్నేహితులు దయచేసి ఫోన్లు చేసి విసిగించవద్దు. ఫోన్ చేసే ముందు వీడియో మొదట్లో ఇచ్చిన వీడియో డిస్క్లైమర్ మరియు వీడియో డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. మా ఛానల్లో సుమారు 400 వీడియోలున్నవి. ప్రతి 3 రోజులకు ఒక కొత్త ప్రాపర్టీ వీడియో మీకు అందిస్తూనే ఉంటాము. మీకు నచ్చిన ప్రాపర్టీ వీడియోలను ఎంపిక చేసుకొని పూర్తి వివరాలకు దయచేసి మా కార్యాలయాన్ని సందర్శించండి. మీ అవసరాలకు మరియు ఆస్తుల ఎంపిక గురించి అన్ని చర్చలు జరిగిన తర్వాత ప్రతి ఆస్తికి సంబంధించిన అన్ని వివరాలు అందించడానికి కొన్ని నిబంధనలతో మీరు ఎంచుకున్న ఆస్తి, ఊరు, స్థానిక మధ్యవర్తులు, లొకేషన్ తదితర వివరాలు అందించడం జరుగుతుంది. ప్రతి ఆస్తి వివరాలకు సంబంధించి ప్రాథమిక రుసుము చెల్లించాల్సి ఉంటుంది. చెల్లింపు తదనుగుణంగా మా నుండి రసీదును కూడా పొందవచ్చు. మా ప్రమేయం లేకుండా తద్వారా మీరు స్వయంగా వెళ్ళి సదరు ప్రాపర్టీని కూడా కొనుగోలు చేయవచ్చు. సో పైన చెప్పిన విషయాన్ని పూర్తిగా సమీక్షించండి. దయచేసి మాకు సహకరించండి. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 20 గుంటలు. ఈ భూమి వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఎగ్జిట్ అవుటర్ 14 నుండి సైట్ వరకు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో RRRకి దగ్గరలో ఉంది. శ్రీశైలం హైవే నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పూర్తిగా BT road bit. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి నేల, అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి బోర్బావులు లేవు. ఊరికి దగ్గరగా ఉండడం, చుట్టూ నీటి వనరులు, తరి పొలాలు వీడియోలో చూడవచ్చు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి ఫామ్ హౌజ్లకు, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేవో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టిప్పన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే 20 గుంటల భూమి ఖరీదు 56 లక్షలు చెప్తున్నారు. సమయానుచితంగా ధరలు రైతులు మారుస్తూ ఉన్నారు కాబట్టి రోజులు గడిచే కొద్దీ ధర మారవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.